శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ భవిష్యత్తును రాసి పెట్టాను బిడ్డ, ఇక 1000% జరగబోయేది ఇదే. ఇది తెలుసుకోకపోతే నీ అంత దురదృష్టవంతులు ఉండరు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ భవిష్యత్తును రాసింది నేనే కదా. ఇక నువ్వు దేనికి కూడా ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. నా కష్టాలకి ముగింపు ఎప్పుడు బాబాని నువ్వు ప్రతిరోజు కూడా నన్ను అడుగుతున్నావు కదా. నీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికే నీ ముందుకు వచ్చాను. ఓపిక ఎంత శక్తివంతమైందో నీకు బాగా తెలుసు కదా. ఇంతకాలం ఎంత ఓపికగా ఉండే నీకు అదృష్టం నీ చేతికి అంది వచ్చే సమయానికి నీలో ఉన్న ఓర్పు నశిస్తుంది. కొద్ది రోజులుగా నువ్వు ఎంతో సహనంగా ఉన్నావు. ఇప్పుడు నీలో ఉన్న అసహనం వలనే నీ చేతికి వచ్చే అదృష్టాన్ని చేజార్చుకుంటున్నావు బిడ్డ. నీ అసహనం వల్లే ఈరోజు ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధను భరిస్తున్నావు. నీ బాధలన్నింటినీ కూడా నేను గమనిస్తున్నాను. తప్పకుండా నీ బాధలన్నీ కూడా తొలగిస్తాను. నీ ప్రార్థనలన్నింటినీ కూడా తప్పకుండా నెరవేరుస్తాను. నా కోసం నువ్వు పూజలేమీ కూడా చేయనవసరం లేదు. ఉపవాసాలు చేయడం అంతకన్నా అవసరం లేదు. నీ భారాన్ని పూర్తిగా నాపై మోపి శ్రద్ధ సబూరితో నన్ను శరణాగతి పొందితే చాలు. ఎలాంటి అవమానాలు లేకుండానే నీ యొక్క కష్టాలన్నీ కూడా నేను దూరం చేస్తాను బిడ్డ. తప్పకుండా నిన్ను అనుగ్రహిస్తాను. ఇన్ని రోజులు నీ కష్టాన్ని ఎదుర్కోవడానికి నీకు బలం ఎక్కడి నుంచి వచ్చిందని అనుకుంటున్నావు? ఈ బాబాయే కదా నీకు బలాన్ని అందించాడు. నన్ను పిలిచిన ప్రతిసారి ఏదో ఒక రూపంలో నీకు సహాయం పడుతూనే ఉన్నాను. నీకు తోడున్నాను, నిన్ను కాపాడుకుంటూనే ఉన్నాను. కానీ ఈ మధ్యకాలంలో ఎందుకంత నిరుత్సాహపడుతున్నావో అర్థం కావడం లేదు.
తెలియని నిరాశలో వెళ్ళిపోతున్నావు. దేనికోసం కూడా నువ్వు దుఃఖించాల్సిన పని లేదు బిడ్డ. నీ ప్రతి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నాపై నమ్మకంతో శ్రద్ధా సబూరుతో నన్ను శరణాగతి పొందిన ఆ క్షణం నుంచి నీ కోరికలు ఒక్కొక్కటిగా నెరవేర్చడానికి నేను ఎప్పుడు కూడా నీ ముందు ఉంటాను. ధనాన్ని ఖర్చు పెట్టి నాకు పూజలు చేయాల్సిన అవసరం లేదు. కడుపు మార్చుకుని ఉపవాసం ఉండాల్సిన అవసరం అంతకన్నా లేదు బిడ్డ. నన్ను పూర్తిగా నమ్మి నీ బాధలన్నీ కూడా నా పాదాల దగ్గరుంచి శరణాగతి కోరు. తప్పకుండా నువ్వు కోరుకున్న ప్రతి కోరిక తీర్చి నీకు సంతోషాన్ని అందిస్తాను. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎగతాళి చేసినా, నిన్ను కిందకి లాగాలని ప్రయత్నించినా, నిన్ను బాధ పెట్టి మాట్లాడినా అవన్నీ కూడా పట్టించుకోకు. కాలం అనేది చాలా గొప్పదమ్మా. ఈ రోజు నిన్ను బాధ పెట్టి హేళన చేసిన వారు రేపు నీకున్న మంచి స్థాయిని చూసి నీ వద్దకు వచ్చే సహాయం కోరుతారు. ఆ రోజులు కూడా ఎంతో దూరం లేదు. ఇప్పుడు నీకు బాధ అనిపించినా రాబోయే కాలంలో నువ్వు ఎంత అభివృద్ధిలోకి వస్తావో ఎవరూ ఊహించినంత ఒక గొప్ప స్థాయిలోకి వెళ్ళిపోతావు. ఎవరైతే నిన్ను చిన్న చూపు చూసి మిమ్మల్ని బాధ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళ కళ్ళ ముందే నువ్వు గొప్ప స్థాయికి ఎదిగేలా నేను చేస్తాను. ముఖ్యంగా ఇప్పుడు నువ్వున్న పరిస్థితిలో సహనం చాలా అవసరం. ఆ సహనమే నిన్ను గొప్ప స్థాయిలో నిలబెడుతుంది. అందుకే సహనాన్ని ఎప్పటికీ కూడా వదులుకోకమ్మా. నీ గెలుపు అందరికీ కూడా సమాధానం కావాలి. అలా గెలిచి చూపించాలంటే నేను నీకు చూపించే ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నమ్మకంతో కష్టపడి పనిచేసినప్పుడు దాని యొక్క ఫలితం ఎక్కడికి పోదు. ఆ కష్టమే ప్రతిఫలంగా మారి అదృష్టాన్ని వందింత అంటే 100కు పదింతలు చేరుతుంది. మంచి మాటలు ఎవరు చెప్పినా శ్రద్ధతో విను. జీవితంలో అవి నీకు ఏదో ఒక సందర్భంలో ఎంతగానో ఉపయోగపడతాయి. చెడు మాటలకి దూరంగా ఉండు. అవి నీ మనసును కలుషితం చేస్తాయి. ధర్మాన్ని అనుసరించే నీకు ఎలాంటి భయము అవసరం లేదు. ప్రతి క్షణం కష్టాలను గుర్తు చేసుకుంటూ ఉంటే రాబోయే రోజుల్లో నీ వద్దకు వచ్చే సుఖాలు వాటిలో తీయదనాన్ని ఆస్వాదించలేవు. అందుకే నీ కష్టాన్ని తిరిగే మార్గాన్ని, అంటే నీ కష్టాన్ని తీర్చే మార్గాన్ని నీ సాయి అందిస్తారనే నమ్మకంతో ఉండు. రాబోయే అదృష్టం కోసం ఎదురు చూస్తూ ఉండు. అంతేగాని లేనిపోని ఆలోచనలతో కుంగి కృషించిపోతే ఇక నీ జీవితంలో వచ్చే సంతోషాన్ని పొందలేవు కదా బిడ్డ. శ్రద్ధాసహనంతో ఉంటే జీవితం నీకు చాలా పాఠాలు నేర్పిస్తుంది. ఈ రెండు ఎవరిలో అయితే ఉంటాయో వారికి జీవితంలో ఓటమనేది ఉండదు. నేను చెప్పిన ఈ జీవిత సత్యాన్ని నీ మనసులో ఎల్లవేళ కూడా ఉంచుకో తల్లి. నీ మనసుకు బాధ కలిగే సంఘటన జరిగితే మనస్ఫూర్తిగా నాతో పంచుకో. ఆ బాధలు తొలగించేలా నేను ప్రయత్నిస్తాను. ప్రతి విషయాన్ని నువ్వు నాతో పంచుకోవడం వల్ల నీ మనసు తేలికవుతుంది. నీ భవిష్యత్తులో అంటే ఇక నుంచి నువ్వు ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. జరిగిపోయిన జీవితం గురించి బాధపడవద్దు. ప్రస్తుతం ఏమి చేయాలన్నా దానిపైన దృష్టిని సాధించు. ఒక తండ్రికి బిడ్డ అవసరం తెలియకుండా ఉంటుందా? నా బిడ్డవైన నీకు ఏం అవసరం ఉందో నాకు బాగా తెలుసు. నీ కోరిక, నీ అవసరాలు తప్పకుండా నెరవేరాలని నేను చేస్తాను బిడ్డ.
నన్ను నమ్మకంతో ప్రార్థించే వారికి నేను ఎప్పుడు కూడా తోడుగా నీడగా ఉండనే ఉంటాను. నేను నీకు మాటిస్తున్నానమ్మా, నీ ప్రతి కోరిక అతి త్వరలో నెరవేరుతుంది. నాపై పూర్తి విశ్వాసంతో శ్రద్ధ సబురుతో ఉండు. ఈ బాబా నీకు ఇచ్చిన మాట ఎప్పటికీ కూడా తప్పదు తల్లి. నా పైన పూర్తి విశ్వాసంతో ఉండు. నేను నీకు తోడుగా ఉండగా ఇక నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరమే లేదు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.